జై జై శ్రీరామ్. లాగండి లాగండి లాగండి. జై శ్రీరామ్. నిదానంగా నిదానంగా, నిదానమే ప్రధానం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై. అన్ని మేము సరి చేసుకోవాలా? రథం తిప్పండి, రథం తిప్పండి అబ్బాయి, మోకు తిప్పండి, మోకు తిప్పండి.
భక్తజన సందోహంతో పల్నాటి ఇలవేల్పు పిడుగురాళ్ళలో వేంచేసి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి కళ్యాణం రథోత్సవాలుగా జరుగుతుంది. పల్నాడు ప్రాంతంలో చాలా విశిష్టమైన రోజుగా ఈరోజు మనం చెప్పొచ్చు. దాదాపు అరవై డెబ్బై వేల మంది పాల్గొనే ఈ విశిష్టమైన బృహత్తరమైన ఈ కార్యక్రమానికి వచ్చేసిన భక్తులందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అందరి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని, పిల్ల పాపలు బాగా చదువుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ, అటు వ్యాపార వర్గాలు కానీ, రైతాంగం కానీ, అధికారులు కానీ అందరూ కూడా బాగుండి గురజాల నియోజకవర్గం ఆ స్వామివారి అనుగ్రహంతో సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, వచ్చిన భక్తులందరికీ కూడా, ఇక్కడ వేంచేసిన కూర్చున్న భక్తులందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ సువర్చల సమేత ఆంజనేయ స్వామి కళ్యాణం, అదేవిధంగా రథోత్సవం పద్దెనిమిదవ సంవత్సరం.
హలో, కదిలిచ్చారు ఎమ్మెల్యే గారు, అంతే మీరు లాగబాకండి అబ్బాయి, ఇక్కడ సరి చేసుకోవాలా? ఆగండి, ఆగండి, లాగుతారు. ఆగండి, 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 ఆగండి. ఏం తగిలించుకుంటుంది, ఆగండి.
నేనే ఒకటి జరుగుతాను రావాలిగా.